Khammam జిల్లా సత్తుపల్లిలో చికెన్ అమ్మకాలు అమాంతంగా పడిపోయాయి. సత్తుపల్లిలో బర్డ్ ఫ్లూతో లక్షల కోళ్లు మృతి చెందాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ బర్డ్ ఫ్లూ విజృంభించింది. దీంతో చికెన్ కొనేందుకు వెనకాడుతూ ఉన్నారు ప్రజలు. అయితే అమ్మకాలు పెంచేందుకు మేళాలు, చికెన్ ఎగ్ మేళా నిర్వహించిన ఉపయోగం లేకుండా పోయింది.
సత్తుపల్లిని ఆనుకుని ఉన్న ఏపీలోని పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా బర్డ్ ఫ్లూ కోళ్లను బలి తీసుకుంది. దీంతో వ్యాపారం లేక చికెన్ షాపులు వెలవెలబోతున్నాయి. గత నెల రోజుల నుంచి వ్యాపారం నడవడం లేదని, కోళ్లు కూడా దింపుకునే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చికెన్ షాప్ నిర్వాహకులు. మొన్నటి వరకు చికెన్ ధరలు ఆకాశాన్ని అంటి ఉండగా ప్రస్తుతం వైరస్ ప్రభావంతో పూర్తిగా డీలా పడ్డాయి. మరోపక్క మాంసం ప్రియులు చికెన్ను పక్కన పెట్టేసి మటన్, చేపల వైపు పరుగులు పెడుతున్నారు. ఇదే అదనుగా భావించి మటన్, చేపల షాపు నిర్వాహకులు అమాంతంగా ధర పెంచేసి అమ్మకాలు చేపడుతున్నారు.
ఈ ఆంధ్రాలో బర్డ్ ఫ్లూ రావడం వల్ల చికెన్ చికెన్ కోళ్ళకి ఈ చికెన్ కొనడానికి రావటం లేదు. అసలు తెలంగాణలో కూడా రావటం లేదు కొనడానికి. దీని దీనివల్ల చాలా చికెన్ రేట్ అసలు పడిపోయింది. చికెన్ కొనడానికి అసలు రావటం లేదు.
సత్తుపల్లిలో వెన్కాబ్ చికెన్ ఎగ్ స్నాక్స్ మేళాను నిర్వహించింది. ఉచితంగా చికెన్, ఉడకబెట్టిన ఎగ్ ఇవ్వడంతో భారీగా ప్రజలు తరలివచ్చారు. చికెన్, ఎగ్ కోసం ఎగబడ్డారు. గంట వ్యవధిలోనే మాంసం ప్రియులు రెండు క్వింటాళ్ల చికెన్, రెండు వేల ఉడకబెట్టిన గుడ్డను ఖాళీ చేశారు. చికెన్ను వండినట్లయితే బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుందని ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ చర్యతో చికెన్ వ్యాపారం మెరుగుపడుతుందని నిర్వాహకులు భావిస్తున్నారు. ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభణతో తెలంగాణలోకి కోళ్లు, కోడిగుడ్ల వాహనాలు రాకుండా చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. అయితే పెనుబల్లి మండలం ముత్తగూడెం వద్ద అంతర్రాష్ట్ర బర్డ్ ఫ్లూ చెక్పోస్టును వెటర్నరీ అధికారులు నిర్లక్ష్యంగా వదిలేశారు. అక్కడ అధికారులు ఎవరూ విధులు నిర్వర్తించకపోవడంతో రాత్రి సమయాల్లో దర్జాగా కోళ్ల వాహనాలు ఏపీ నుంచి తెలంగాణకు రాకపోకలు సాగిస్తున్నాయి. గంపలగూడెం మండలాల్లో బర్డ్ ఫ్లూతో వేల సంఖ్యలో కోళ్లు మృతి చెందాయి. దీన్ని తెలంగాణలో అధికారులు పట్టించుకోకపోవడంతో బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తి చెందుతుందేమో అని ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు.